శ్రీకాకుళం జిల్లాలో దొంగతనాలకు పాల్పడుతున్న పాత ముద్దాయిలను పోలీసులు పట్టుకున్నారు అమదల వలస సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ బూర్జ మండలం ఎస్ఐఎం ప్రవల్లిక ప్రత్యేక ఆపరేషన్లో విశాఖ జిల్లాకు చెందిన ఉండ్రా నాగరాజు సహా నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు ఈ కేసుకు సంబంధించిన వివరాలను శ్రీకాకుళం డిఎస్పి వివేకానంద మీడియాకు వెల్లడించారు కేసులను విజయవంతంగా ఛేదించిన పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు ఇంకో నలుగురు వ్యక్తులు కూడా డిఫరెంట్ ఒకడేమో వేరే వేరే జిల్లాల్లో ఉన్నారు వాళ్ళు గాజోగ్ల చెట్లు రకరకాల వృత్తిని చేస్తున్నారు దొంగతనాలు అనేది వాళ్ళకి ప్రధాన వృత్తిగా ఉంటుంది ఈ నలుగురు ఎలా నేరం చేశారు అంటే ఇందులో ఒక వ్యక్తి మాటు ఊరి శ్రీను అతని బోర్జ బోర్జ అమ్మాయిని పెళ్లి చేసుకుని బోర్జడని ఉంటున్నాడు అతను ఏం చేశారంటే ఈ మా ఊరిలో పలానా అతను ఊరు వెళ్ళాడు అతని దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది డబ్బు బాగా ఉంటుంది మీరు రండి అని చెప్పి అది రప్పించాడు తొంగితనం చేయడానికి వీళ్ళందరికీ జైల్లో పరిచాడు యాక్చువల్గా ఆ జైల్లో ఉన్న పరిచయంతో ఆరు ఆ ఊర్లో నేను దొరికిపోతానని భయంతో వీళ్ళందరికీ ఆ సావాస దోషంతో పిలిపించి వాళ్ళతోటి ఈ నేరం చేయించాడు ఈ నేరం చేయడానికి కావాల్సిన ఇంప్లిమెంట్ కూడా సీనే ఇచ్చాడు అదే ఈ యొక్క కోబార్ దీంతో ఆ నేరం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళు తీసుకొచ్చి నేరం చేయించారు వచ్చిన దాన్ని అంతా కూడా తెల్లారేపాటికెళ్ళగా వాళ్ళు డిస్పోజల్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్ని కూడా చేసేసుకున్నారు ఇందులో ఈ నేరం రావడం ఎస్ఏగా కేసు నమోదు చేయడం సీఏ గారు ఇన్వాల్వ్ అవ్వడం ఛాలెంజ్గా తీసుకోవడం క్లూజ్ టీం వారు ఇచ్చిన సహాయంతో ఇమ్మీడియట్గా ఆ యొక్క ఈ వండ్రా ఒండ్రా నాగరాజుని అతను పట్టుకోవడం దాంతో అసలుతో పాటు ఆనంద్ చంటిబాబు మిశ్రా వీళ్ళందరినీ పట్టుకుంటే వీళ్ళు వాస్తవం చెప్పారు ఆ స్త్రీను మమ్మల్ని రప్పించి ఈ ఇంట్లో బాగా బంగారం ఉంటుంది వాళ్ళు తప్పకుండా దొంగతనం చేయాలని చెప్పారు అందుకే వచ్చేవారు అయ్యారు వీళ్ళని ఇంటరాగేట్ చేస్తే వీళ్ళు ఇంతకుముందు ఒక స్నాచింగ్ కేసు కూడా చేసి ఉన్నారు బోర్జులో అలాగే పాత పట్టణంలో ఒక కేసు ఉన్నారు అలా మురియా బుట్లో ఒక కేసు ఉన్నారు అలాగే పొందూరులో కూడా ఒక కేసు చేస్తున్నారు వీరు ఐదు కేసుల్లో ఇప్పుడు వీళ్ళని మనం పట్టుకోవడం అరెస్ట్ చేయడం జరిగింది వీరి దగ్గర నుంచి సుమారు ఇరవై తొమ్మిది లక్షల అంటే ప్రజెంట్ మార్కెట్ వ్యాలీ చెప్తున్నారు ఇరవై తొమ్మిది లక్షల విలువైనటువంటి బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది ఇందులో క్యాష్ కూడా ఒక ఎనభై మూడు వేల రూపాయలు ఉన్నాయి వెండి బంగారం అన్ని కలిపి సో ఇందులో మీకు ఈ ఉండ నాగరాజు మీద ఇరవై ఒక్క కేసులు లాస్ట్ మొత్తం మీద చాలా ఆనందం చెప్పి గాజువాపత్ చాలా ఫేమస్ ఎనవరీస్ కింద అతని మీద కూడా ఇరవై ఒక్క కేసులు ఉన్నాయి ఈ అతని మీద ఒక రెండు కేసులు ఉన్నాయి మిగతా ఇద్దరి మీద కూడా ఒకటి రెండు కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి ఈ విధంగా టీం వారు ఇచ్చిన సమాచారం మా సేవ్ మధ్య ఎఫర్ట్స్ మా సిఏ గారు ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేయడంతో మంచి కేసుని చేశారు తృప్తి మాకుంది ఎస్పి కే మహేష్ రెడ్డి గారు వాళ్ళందరూ కూడా ఈ టీమ్స్ అక్కడి నుంచి వాళ్ళందరూ కూడా క్యాష్ రివార్డ్స్ ఇవ్వడం జరిగింది